దుగ్గిరాల మండలం చిలువూరులో కొలువైయున్న శ్రీ గంగానమ్మ దేవతకు శనివారం అంగరంగ వైభవంగా సారి సమర్పణ కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. గ్రామానికి చెందిన రంగిశెట్టి ఫౌండేషన్ ఆధ్వర్యంలో 3 రోజుల పాటు జరగనున్న 13వ వార్షికోత్సవ ఉత్సవాల్లో తొలి రోజున శాశ్వత కైంకర్యపరులు రంగిశెట్టి జగదీష్ బాబు కుటుంబ సభ్యులు అమ్మవారికి 125 రకాల పుష్పాలు, పండ్లు, గాజులు, చీరలు, పసుపు కుంకుమ, స్వీట్స్తో అలంకరించి 3 వాహనాల్లో గ్రామంలో ఊరేగింపు నిర్వహించారు. మేళ్ల తాళాలు, అమ్మవారి జానపదాల నృత్యాలు, డప్పులు నడుమ వివిధ రకాల పుష్పాలతో అలంకరించిన వాహనాల్లో గ్రామ వీధుల్లో ఊరేగింపు నిర్వహించి అనంతరం ఆలయం వద్దకు చేరుకున్నారు. నూతనంగా శిలలతో నిర్మాణం చేపట్టిన ఆలయం చుట్టూ వివిధ రకాల పుష్పాలతో సుందరంగా తీర్చిదిద్దారు. ఊరేగింపులో డ్రోన్ల ద్వారా పుష్పాలను జల్లించారు. తదుపరి గంగానమ్మ తల్లికి పసుపు కుంకుమల నీళ్లతో సూక్త మహా అభిషేకాలు జరిపారు. అదేవిధంగా నూతనంగా ప్రతిష్ఠ జరిపిన అమ్మవారిని అలంకరణ చేసి సారెను సమర్పించారు. ఆలయ ప్రాంగణంలో భక్తి గీతాలతో భజన కార్యక్రమాలు చేపట్టారు. గ్రామంలోని మహిళలు, భక్తులు విశేషంగా పాల్గొని అమ్మవారిని దర్శించుకున్నారు. వచ్చిన భక్తులకు తీర్థప్రసాదాలు పంపిణీ చేశారు. దీంతో గ్రామంలో పండుగ వాతావరణం వెల్లివిరిసింది. ఈ సందర్భంగా కవి గంగాశ్రీ రంగిశెట్టి రమేష్ బాబు, మాజీ జడ్పీటీసీ సభ్యురాలు ఏళ్ల జయలక్ష్మి మాట్లాడారు.
చిలువూరు గ్రామంలో ఈరోజు గంగానమ్మ దేవత 13వ వార్షికోత్సవం జరుగుతుంది. ఆ సందర్భంగా ఈరోజు అమ్మవారికి 125 రకాల పండ్లు, ఫలాలు, జాకెట్ గుడ్లు, పసుపు కుంకాలతో గొప్పగా సారి తీసుకురావడం జరిగింది. దీనిలో తిరుమల తిరుపతి దేవస్థానం నుండి పసుపు కుంకాలు, అలాగే ఆ పలహారాలన్నీ కూడా దేవస్థానం నుంచి కూడా వచ్చాయి. వివిధ ప్రాంతాల నుంచి కూడా భక్తులు తీసుకొచ్చారు అమ్మవారి సారికి. అమ్మవారి సారే ఊరేగింపుగా చిలువూరు పురవీధుల్లో ఊరేగి చక్కగా ఇక్కడికి వచ్చింది. ఈ రోజున భక్తులందరూ కూడా అమ్మవారికి అభిషేకాలు, పసుపు కుంకాలు, మరి గంధాలు, ఆవు పాలు, సుగంధ ద్రవ్యాలతో అభిషేకం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఈ గుడికి నూతన రూపశిల్ప నిర్మాణం జరిగింది. అమ్మవారికి విజయ మండపం కట్టించడం జరిగింది. అలాగే ఉత్సవమూర్తి అయినటువంటి అమ్మవారికి కూడా ఒక చిన్న దేవాలయం, ఉపదేవాలయం నిర్మించడం జరిగింది. చాలా ఖర్చుతో 50 లక్షల ఖర్చుతో ఇది కట్టించడం జరిగింది. ఇది ఈ సందర్భంగా మన చిలువూరు భక్త మహాశయులు మరియు చిలువూరు ప్రాంతవాసులు అందరూ వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన వాళ్ళు కూడా అమ్మవారికి పూజ చేసుకొని సేవించుకున్నారు. ఈ కార్యక్రమంలో మా తమ్ముడు రంగిశెట్టి ఫౌండేషన్ ఫౌండర్ జగదీష్ బాబు, రమేష్ బాబు అయిన నేను, సెంగళూరు పద్మజ్యోతి, సెంగళూరు వీరన్న గారు, మరి రంగిశెట్టి సురేష్ బాబు గారు, మా కుటుంబీకులు అందరూ కూడా పాల్గొన్నారు. మాకు ఈరోజు ముఖ్య అతిథిగా మా ఏళ్ల జయలక్ష్మి వచ్చింది.
అతిథి కాదు,
ముఖ్య అతిథిగా వచ్చింది.
అతిథి కాదు.
13 సంవత్సరాల నాడు ఈ ఎలక్షన్ చేతే నేను జయలక్ష్మి చేతే శంకుస్థాపన చేయించాను. అద్భుతంగా 12 సంవత్సరాలు విరాజిల్లింది. ఇది 13వ సంవత్సరం. చాలా అంగరంగ వైభవంగా కార్యక్రమం జరిగింది. వచ్చిన ఆడపడుచులందరికీ పసుపు కుంకాలు ఇచ్చి ఆదరిస్తున్నాము. ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి పత్రికా విలేకరులకి, ఎలక్ట్రానిక్ మీడియా వారికి అందరిగా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
జరుగుతున్నటువంటి గంగానమ్మ మహోత్సవాల్లో భాగంగా రంగిశెట్టి ఫౌండేషన్ వారు మా గ్రామంనకు మరి ఇంత పెద్ద మహత్కార్యంలో తోడ్పడటం కాదు, మొత్తం వారి చేతుల మీదుగానే చేస్తా ఉన్నారు.
మరి నువ్వు ఈ రకంగా రాళ్ళు వేస్తుంటే ఎట్లా మాకు?
మరి రంగిశెట్టి ఫౌండేషన్ అయినటువంటి జగదీష్ గారు, రమేష్ గారు, వాళ్ళ సిస్టర్ జ్యోతి గారు ఎవరైతేనేమి ఎంతో చక్కగా పద్ధతిగా అమ్మవారికి కావాల్సినటువంటి అన్ని రకాల ద్రవ్యాలను కానివ్వండి, అభిషేకాలను కానివ్వండి, చాలా చక్కగా నెరవేరుస్తున్నారు. రాబోయే రోజుల్లో కూడాను వారి అండతో మరి వారి తోడ్పాటుతో ఈ చిలువూరు గ్రామాన్ని అభివృద్ధి చేసుకుంటూ గంగానమ్మ జరిగేటువంటి కార్యక్రమాలన్నింటినీ కూడా వారి చేతుల మీదుగా ఇంకా ఘనంగా నిర్వహించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆ గంగానమ్మ వారి దయ మా చిలువూరు గ్రామం వారి అందరి మీద కూడా మనస్ఫూర్తిగా మెండుగా ఉండాలని కోరుకుంటూ నమస్కరిస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
మా తల్లి బంగారు మైసమ్మవే, ఉజ్జయిని మాంకాళివే.